కుమారి ఆంటీకి అండగా నిలబడ్డారు తెలంగాణ CM Revanth Reddy. త్వరలోనే ఆమె ఫుడ్ స్టాల్ను విజిట్ చేస్తానని సీఎం చెప్పారు. kumari aunty షాప్ను యథావిధిగా నడుపుకునేలా పోలీసులను కేసు వెనక్కి తీసుకోవాలని సీఎం సూచించారు. అసలేం జరిగిందంటే, సోషల్ మీడియాలో ఎక్కువగా ట్రెండ్ అవుతున్న పేరు kumari aunty. Street food business చేసే ఆమెపై పోలీసులు కేసు ఫైల్ చేశారు. ఇంతకీ ఆమె చేసిన క్రైమ్ ఏంటనే కదా మీ డౌట్. ఏం లేదు, ఆమె పాపులారిటీ, ఆమె ఫేమే ఆమె మీద కేసు అయ్యేలా చేసింది. రీసెంట్గా kumari aunty చాలా ఫేమస్ అయిపోయింది. యూట్యూబ్ ఛానల్స్ అయితే ఆమెతో ఇంటర్వ్యూల కోసం క్యూ కట్టాయి. ఆమె బిజినెస్ లక్షల్లో జరుగుతుందని ప్రచారం కూడా ఉంది. సెలబ్రిటీలు సైతం kumari aunty ఫుడ్ తినేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. kumari aunty దగ్గర భోజనం చేసేందుకు జనం ఎగబడడంతో రద్దీ ఎక్కువైపోతుంది. అక్కడికి వచ్చిన వారు రోడ్డుపైనే వాహనాలు పార్క్ చేస్తున్నారు. కేబుల్ బ్రిడ్జ్ రూట్లో ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతోంది. అది కాస్త ట్రాఫిక్ పోలీసులకు తలనొప్పిగా మారింది. దీంతో కుమారి ఆంటీపై పోలీసులు కేసు ఫైల్ చేశారు. ట్రాఫిక్ పోలీసులు రంగంలోకి దిగి రోడ్లపై భోజనం అమ్మడానికి వీల్లేదని కుమారి ఆంటీకి తేల్చి చెప్పేశారు. ఇంతకీ ఈ kumari aunty ఎవరో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని గుడివాడకు చెందిన దాసరి సాయి కుమారి హైదరాబాద్ మాదాపూర్లోని కోహినూర్ హోటల్ ఎదురుగా 2011లో స్ట్రీట్ ఫుడ్ సెంటర్ను స్టార్ట్ చేశారు. వెజ్, నాన్ వెజ్ వంటకాలను తక్కువ ధరకే రుచికరంగా అందిస్తూ మంచి పేరు తెచ్చుకున్నారు. స్టార్టింగ్లో కేవలం 5 కేజీల రైస్తో ప్రారంభమైన కుమారి ఫుడ్ బిజినెస్ ఇప్పుడు రోజుకు 100 కేజీలకు పైగానే అమ్ముడుపోతుందని, రోజుకు 60,000 వరకు బిజినెస్ జరుగుతుందని కుమారి చెప్పారు. ఆమె దగ్గరకు జనాలు ఎక్కువగా వస్తుండడాన్ని గమనించిన కొంతమంది ఫుడ్ బ్లాగర్స్ వీడియోలు తీసి యూట్యూబ్లో, సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడంతో ఒక్కసారిగా ట్రెండింగ్లోకి వచ్చారు. తన స్ట్రీట్ ఫుడ్ బిజినెస్ను పోలీసులు క్లోజ్ చేయించడంతో kumari aunty ఎమోషనల్ అయ్యారు. తనకు న్యాయం చేయాలని కోరారు. మీడియా వల్లే నాకు ఇంత పేరొచ్చింది. ఇప్పుడు కూడా మీడియానే నాకు న్యాయం చేయాలి. ట్రాఫిక్కు ఆటంకం కలిగించొద్దంటూ నా దగ్గరకు భోజనం చేసేందుకు వచ్చే ప్రతి ఒక్కరికి చెబుతున్నాను. నాతో పాటు ఇక్కడ చాలామంది స్ట్రీట్ ఫుడ్ బిజినెస్ చేస్తున్నారు. కానీ పోలీసులు నా స్టాల్ను మాత్రమే క్లోజ్ చేయాలని చెబుతున్నారు అని కుమారి ఎమోషనల్ అయ్యారు. kumari aunty బిజినెస్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ చర్చ నడుస్తోంది. కొంతమంది వ్యూస్ కోసం kumari aunty బిజినెస్ను రోడ్డు మీదకు లాగారని, ఇప్పుడు ఆ పాపులారిటీ ఆమెకు బిజినెస్కు శాపంగా మారిందని కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో kumari aunty షాప్ గురించి తెలుసుకున్న సీఎం రేవంత్ తనకు భరోసానిచ్చారు. కుమారిపై పెట్టిన కేసును వెనక్కి తీసుకోవాలని పోలీసులను ఆదేశించారు. త్వరలోనే కుమారి ఫుడ్ స్టాల్ను సందర్శిస్తానని సీఎం రేవంత్ చెప్పడంతో kumari aunty ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఈ ఇన్సిడెంట్తో రేవంత్ మరోసారి ప్రజల సీఎం అని నిరూపించుకున్నారు. సోషల్ మీడియాలో రేవంత్పై ప్రశంసలు కురుస్తున్నాయి. kumari aunty విషయంలో సీఎం రేవంత్ రెస్పాండ్ అవ్వడం మీకు ఎలా అనిపించింది? కమెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.